మే
దండి వేసుకోలే ఒక్కరోనే
తినిందేమోలే కానీ ఏది ఎంత వేసుకున్నావు?
ఒక్కరోనే లేమే తల్లి నువ్వు మరి
అవు మే రెండు కళ్ళకి వేసుకున్నా. ఏది కళ్ళు తెరిచి ఎర్రగైనాయా తెల్లగైనాయా?
ఇప్పుడు నచ్చదమ్మా.
నా కన్ను ఎర్రగైంది ఆల్రెడీ.
లేవు ఇప్పుడే బలవంతంగా పెరిగినప్పుడు లేవు.
అబ్బో ఒత్తుకోపోతుంది మే వానికి పూయాల్సింది, దీనికి వేసుకోలేదు.
వానికి అంత ఊచివే
దీనికి ఏమై రాకుండా తెలుసా నీకు?
దీనికే ఎవరు వేసుకోన్నారు మే అంత నిన్ను?
అబ్బా మంటకు ఎత్తుకుంటుంటే వేసుకున్నా.
అందుకే అన్నం నేను వేసుకోమే అన్నా నేను.
గంగారంలో
అబ్బో
చూడండి, నేనైతే ఒక కన్నుకి వేసుకున్నా, మా యొక్క రెండు కళ్ళకి వేసుకుంది.
మే పిల్లకాడ రెండు పాలు ఇంటికి రాబమ్మా. అబ్బా
ఏం పాలు మే?
అబ్బో అమ్మో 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 అబ్బో
జస్ట్ ఊక నేను ఒక డాట్ మాదిరి పెట్టిన అంతే, నాకు జుమ్మనింది.
ఏదో
ఎమ్మి ఇట్ట రుద్దుకుంది కాటికి లెక్క.
రమ్మని చెప్తుంటే పంపాలి.
కూకుడుగాయ అండి, కూకుడుగాయ నూరితే గ్రేవేస్తుంది, పచ్చికలు అయిన వాళ్ళకు మంచిదంట.
ఏం నిజంగా టమాటా తల్లి.
ఆల్రెడీ వేసింది మా అన్నకి వేసింది. ఎట్టుంటుందో అని చెక్ చేసుకొనికి ఈమె వేసుకుంది, నేను వేసుకున్నా. నేనైతే ఒక్కంటికి వేసుకున్నా, ఆమె కూడా ఒక్కంటికి వేసుకుంది. మంచిది కూకుడుగాయ వేసుకుంటే మంచిది అని ట్రై చేసినాం మేమిద్దరం. ఆమె దండిగా వేసుకుంది, నేను కొంచెం వేసుకున్నా.
లప్ప లప్ప కనిపించిన ఒక్కసారి కొట్టుకోపోతుంది.
ఆ కంటికి వేసుకోమే
దేనికే సత్తంటేను మరి.
ఏమా కుక్కుడుగాయ రాసుకుంటా కళ్ళకు. కుక్కుడు అమ్మ ఉరుకుతుందేమో.
అమ్మా
కూకుడుగాయ కళ్ళకు రాసుకుంటావా?
ఏ వద్దు, రెండు సంవత్సరాలు అనుకుంటుందండి ఆమె మందికి లేస్తాయి.
అంతా కుక్కలే తింటాయి. ఇద్దరు వాళ్ళు
అమ్మా దర్శనకు రాకుండా ఉంది దేవుడా. నీళ్ళు పోసుకుంటావు కంట్లో.
కళ్ళల్లో రాసుకోవాల్సిన పని అద్దాలు ఉన్నాయి, ఎంత కొట్టుకుంటావు?
చూడండి
నాన్న ఏంది నాన్న మాటలు అట్ట మాట్లాడుతుంటావు, అన్నీ గలీజ్ మాటలు.
ఆడ కళ్ళల్లో అద్దాలు ఉన్నాయి, మళ్ళీ కుక్కడిగా వేస్తానా?
సరే వద్దులే అని చెప్పు బాగా, దానికి అంతలా మాటలు మాట్లాడాలా నాన్న?
ఫస్ట్ చెప్పినాను బాగానే చెప్తే అయితే అంటే నువ్వు.
వే
ఏందో తండ్రి మీ రాకున్నది మ్యా ముందు రాలే.
తెరుసు ఒకసారి. వానికి దండి రుద్దినావు.
అవి తెగుతాయి రప్పలు
ఏంది మా
ఉంటే మళ్ళీ ఏమో తీసుకుంటానులే.
అబ్బా పట్టుకోపోతుంది.
నూరినేది నువ్వే, నువ్వే ఏడ్చను. ఇది ఈడ నూరింది ఈ కుక్కుడుకాయ. ఒకటే నా తెచ్చినది కుక్కుడుకాయ.
రెండు
అద్ద అదే.
టూ కుక్కుడుకాయస్.
అదే పెట్టురా.
రెండా వాళ్ళు ఇచ్చినట్టువా?
అమ్మా
ఏది
ఎరగండిలా
మే ఈ కన్ను వేరుంది, ఈ కన్ను వేరుంది.
అమ్మా మంట తెచ్చని
ఏది ఇటు చూడు. ఏది
మే నీ అబ్బా తెరసనీకున్నది. అమ్మా
ఏది మే ఎట్టుందంటే ఆపరేషన్ చేచ్చే కన్ను లొట్ట చూడు అటుంది.
అమ్మా అమ్మా
నేను చెప్పిన మేము అంటుంటుంది మే అని.
అమ్మా అబ్బా
ఈ కుక్కుడుకాయ కుక్కుడుకాయ కుక్కుడుకాయ.
తెల్లవారులు ఎక్కుంటాయి.
అబ్బా
నాకు నిద్ర వచ్చేదమ్మంగా, కుచ్చుకుంటుంది రెప్ప కొడుతుంటే.
మనం ఎట్టంటే వాడటమే.
అందుకే ఇంకా ఒకరికే ఎందుకని నాకు నీకు శిక్ష వేసినావులే.
అబ్బా అమ్మో
మా ఆయనకు ఇవ్వాలి వచ్చినాక.
అబ్బా ఎంత నచ్చింది దేవుడా. అమ్మా
ఏడ్చున్నామండి మేము నలుగురు.
అబ్బా ఓయమ్మా
అంటే మనం అంగళ్ళలో తెచ్చుకునే కుక్కుడుకాయలు వేరు, ఇది వేరు ఉంటుందా?
ఇది అన్నీ ఒకటే.
మళ్ళీ రెండే ఎందుకు ఇచ్చినారు వాళ్ళు?
ఏమో ఇచ్చినారు రెండు. కాటికి దాపో కాటికి ఏం లేదులే.
కాటికి ఎందుకు మే? కాటికే కూడా మంట తెచ్చనేది బాగాలేదు. నా కాటిక అక్క తీసుకోయింది, అక్కది ఈడ పెట్టిపోయింది, అది బాగాలే కాటిక.
అబ్బా మంట తెచ్చింది. రెండు ముక్కులు వచ్చింది కారుతుంది.
నాకు కూడా కడుతుంది.
పొరలు అనేది తిరుగుతుంది. పొద్దున కొన్ని సమయాలు లైట్ వేసుకొని మళ్ళీ సరే ఆ చేతికి ఒక్కరు కొబ్బరి నూనె వైపు చుట్టూ చిన్నగా పోయి
వానికా నిద్ర వచ్చేదమ్మా, ఇదంతా కుచ్చుకుంటుంది కన్నల్లా.
మూతలు పోసుకొని కొబ్బరి నూనె చేత. బుద్ధి.